గూడూరు నియోజకవర్గం భీమడోలు గ్రామంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అఖిలాంధ్ర దివ్యాంగుల సేవా సమితి మానవసేవే మాధవ సేవ ఆధ్వర్యంలో ప్రతి నెల పెన్షన్ల నుంచి 100 రూపాయలు సభ్యత్వం కట్టి ఆ అమౌంట్ తో ఎవరైతే మానసిక దివ్యాంగులు, బెడెడ్ దివ్యాంగులకు ప్రతి నెల నిత్యావసర వస్తువులు, బియ్యం కట్ట ఇవ్వడం జరుగుతుంది. మానవ సేవే మాధవ సేవ లక్ష్యంగా ఇబ్బంది పడుతున్న దివ్యాంగులు కళ్ళల్లో ఆనందం చూడటమే మా అందరికీ సంతోషంగా ఉంటుందని, మాలో మేమే మాకు మేమే సహాయం చేసుకోవడం చాలా సంతోషదగ్గ విషయంగా భావిస్తున్నామని అఖిలాంధ్ర దివ్యాంగుల జిల్లా అధ్యక్షుడు మామిడిపల్లి నాగభూషణం తెలియజేశారు.
అందరూ అక్కల ఇట్లా చెప్తా.
సరిపోదు సరిపోదు.
వచ్చి దగ్గరికి వచ్చి ఈవిడిని కవర్ చేయి, తర్వాత వెనక్కి వెళ్ళి.
సరే, మాధవ సేవా సంఘం వాళ్ళు వచ్చి మాకు సాయం చేశారు బాబు. మా తమ్ముడికమ్మా, మా తమ్ముడమ్మా.
చిన్నప్పటి నుంచి అలాగే ఉందండి.
10 నెలల పిల్లప్పుడు కానీ ఉందండి. పోలియో వచ్చింది. పోలియోలో నెలల వాపు వచ్చి కళ్ళు పోయినాయి. మళ్ళీ ఏమో కొంచెం పెద్ద అయ్యాక పిలుసు డైలీ మందులు వాడతాం.
కుర్రోడికి తల్లిదండ్రులు ఉన్నారా?
లేరు.
తల్లిదండ్రులు ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఉన్నదల్లా ఇక నువ్వు చూసుకుంటున్నావు.
మీరే చూసుకుంటున్నారు.
చూసుకుంటే ఇక ఏదన్నా అల్లా పల్లా చూసుకోవడం.
అంతేనమ్మా.
తమ్ముడు అవుతారండి ఈయన?
తమ్ముడు మా ఇద్దరు లేరు.
ఈరోజు అఖిలాంధ్ర దివ్యాంగుల సేవా సమితి మానవ సేవ మాధవ సేవ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కుర్రోడికి నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు తీసుకొచ్చి మేమున్నామని చెప్పి అందరూ కలిసి మాలో నెలకొచ్చే పెన్షన్లో తలకో 100 రూపాయలు సభ్యత్వం కట్టుకుని ఈరోజు ఈ కుర్రోడికి ఆల్రెడీ ఈ ఊళ్ళో ఇద్దరికి ఇచ్చాం. అలాగే ఈ కుర్రోడికి కూడా అలాగే బాగా ఇబ్బంది పడుతున్నారు. రెండు కళ్ళు లేవు, తల్లిదండ్రులు లేరు, అలాగే వాళ్ళ అక్కగారు చూసుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి ఎవరైతే బాగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని మా టీంలో వెళ్ళి ముందుకంటే చూసి ఎవరికైతే ఇబ్బంది పడుతున్నారో తెలుసుకుని వాళ్ళకి ఈ మానవ సేవ మాధవ సేవ ద్వారాగా వాళ్ళకి నెలకు సరిపడా సరుకులు ఇస్తే మా వంతు కొంత ఎంతో కొంత ఉడతాబత్తి సాయం చేద్దామని.
ఏలూరు.